Hi everyone, welcome back to my YouTube channel Madhavi Madhav Pamidisetti. ఇదేంటి ఈ అమ్మాయి మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయిందా అనుకుంటున్నారా? అదేనండి, మన పాలకొండలో ఉన్న కోటదుర్గమ్మ వారి టెంపుల్కి వెళ్ళామండి. ఇది మన పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ పట్టణంలో వెలసిన అమ్మవారి దేవాలయం. ఇది పాలకొండ పట్టణం ప్రధాన రహదారిలో, ఇది ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ప్రధాన రహదారిపై కుడివైపున పార్వతీపురం వెళ్ళే మార్గంలో ఉంటుంది. ఈ అమ్మవారు చాలా మహిమగల తల్లి అని అందరూ ఎక్కువగా నమ్మి భావిస్తుంటారు. అలాగే నిదర్శనంగా చూపిస్తుంటుంది కూడా ఈ అమ్మవారు. దేవాలయానికి చుట్టుపక్కల ఉన్న గ్రామాల వారే కాకుండా ఒరిస్సా నుంచి కూడా తరలి వస్తుంటారు చాలామంది. ఈ దేవాలయంలో అమ్మవారికి దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుతారు. మేము కుటుంబ సమేతంగా ఈ దేవాలయాన్ని సందర్శించాము. మేము వెళ్ళిన రోజు శనివారం కావడం చేతన రద్దీ చాలా తక్కువగా ఉంది. అదే శుక్రవారం అయినా బుధవారం అయినా వెళ్తే చాలా రద్దీగా ఉంటుంది. దేవాలయంలో క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. ఈ రోజుల్లో భక్తులు తాము కోరుకున్న కోరికలు తీరినందువల్ల మొక్కులు చెల్లించుకుంటుంటారు. అందుకే భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది ఆ రోజుల్లో. ఇక్కడ ఆలయ ప్రాంగణంలోనే పూజకు కావాల్సిన అన్ని రకముల సామాన్లు అందుబాటులో ఉంటుంటాయి. ఈ దేవాలయం దగ్గరలోనే అభయాంజనేయ స్వామి దేవాలయం కూడా ఉంది. ఈ అమ్మవారికి చాలామంది భక్తులు కోళ్ళు, మేకలను మొక్కులు చేసి చెల్లించుకుంటారు. ఈ పాలకొండ చేరుకోవాలంటే పార్వతీపురం నుంచి బస్సు మీదుగా వెళ్ళవచ్చు. ఇక్కడికి చేరుకోవాలంటే 45 km ఉంటుంది పార్వతీపురం నుంచి పాలకొండకు. Thank you watching my video. Please like, share and subscribe. Please support చేయండి. మీ ఒక్క లైక్ మాకు ఎంతో విలువైనది. మీరు కూడా వీలైతే ఒకసారి అమ్మవారిని దర్శించుకోండి.